ఇక్కడ మబ్బు ఎర్రంగా ఉంది, ఎందుకనో తెలీదు. ఎందుకనక్క?
ఏమోరా నాకు తెలీదు.
ఇక్కడంతా మామూలుగా ఉంది, ఇక్కడ ఎర్రంగా వచ్చింది.
ఏందో అగ్నిపర్వతాల్లాగా.
అదే ఎందుకని చూడండి, ఇక్కడంతా బాగుంది, అది లైట్లేండి. ఇక్కడంతా బాగుంది, ఇక్కడ మాత్రం చూడండి ఎర్రంగా ఉంది. చూడండి,
వాళ్ళ నమ్మరు, ఏదో లైట్ గీటు అనుకుంటారు ఎవరన్నా చూసిన.
ఇద్దండి ఇద్దండి, ఇది చూడండి, మామూలుగా చూడండి, చీకటి పడింది. ఓకేనా? ఇప్పుడు చూడండి, ఇద్దండి, ఇక్కడంతా చూపించాను కదా బాబు, ఇక్కడ చూడండి, అది చూడండి, ఎర్రంగా ఉంది. అసలు ఏం అర్థం కాలే నాకు. ఇప్పుడే మా అక్క చూపించింది, అదేదో లైట్ పెట్టినట్టే అనిపిస్తుంది నాయన. అప్పుడు చూడండి, ఇట్లా ల్యాప్తో చూడండి, అది చూడండి. ఎందుకన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇప్పుడు టైం ఎంత అంటే, టైం చూడండి 6:30. 6:30కి ఇలా ఉండటం ఏంది అసలు, ఏందో ఏం అర్థం కావట్లే. అగ్నిపర్వతాలు అంటారు కదా, ఆ టైప్ ఉంది, పోతా ఉంది.
ఆపురా ఒకసారి.
అద్దండి తగ్గుతూ ఉంది, ఇక్కడ ఉంది, అక్కడి నుంచి మళ్ళీ తగ్గింది, అక్కడ కూడా ఉంది, అక్కడ కూడా ఉంది అక్క. ఎర్రంగా ఉండేది వేరు, ఆ ఎర్రంగా ఉండేది వేరు. ఇదిగోండి మళ్ళీ పోతుంది చూడండి. ఇదేందో వెరైటీగా ఉంది. మామూలుగా మబ్బు ఎర్రంగా ఉంటుంది కొన్నిసార్లు. అబ్బా అసలు ఏందో ఆడ వెరైటీగా ఉంది నాయన. ఎందుకు అయి ఉంటుంది అక్క, నీకన్నా ఐడియా ఉందా?
ఏమోరా, ఆకాశంలో ఉంది, కింద ఉంటే భూమి మీద ఏదో ఒకటి అనుకోవచ్చు, భూకంపం ఏదో వచ్చేస్తుందని. పైన కదా ఉంది,
మా అక్క భయపడుతుంది. ఇది మీకేమన్నా
పడిపోద్దేమో చూడు, పైన నుంచి ఆకాశం పడిపోయింది కింద.
ఆకాశం పడిపోద్ది అంటుంది.
మరి అలాగే కదా ఉంది. ఏంటి అసలు ఆ విచిత్రం ఏంటి అసలు?
మీకేమన్నా తెలిస్తే కామెంట్ చేయండి. ఇది ఒక చిన్న వీడియో పెడుతున్నాము, మీకన్నా తెలిస్తే కామెంట్ చేయండి ఖచ్చితంగా, అసలు ఏంటి ఎందుకు వచ్చింది ఇట్లా అనేది. చీకటి పడే కొద్దీ కొంచెం తగ్గుతుంది. అక్కడ ఏదో నల్లగా ఉంది, మబ్బులో కలిసిపోతుంది మేఘాల్లో.